సారంగా రోడ్ల మీదకి వస్తాం కత్తులు పట్టుకొని తిరుగుతాం కొడవలు పట్టుకొని తిరుగుతాం రప్పారప్పా అని చెప్పి రెచ్చిపోయి రోడ్డు మీదకి వచ్చి ఉన్మాదం చేయడానికి గనక ప్రయత్నం చేసిన ఆ ఆలోచన వచ్చిన ఒక్కసారి గుర్తు పెట్టుకో ఎవరిని వదిలిపెట్టేది లేదు ఈ రోజుకి ఈ రకంగా ఫ్లెక్సీల మీద రక్తాభిషేకాలు చేసిన ప్రతి ఒక్కడు రిమాండ్ లో ఉన్నాడు ఈ రోజుకి ఎవరిని కూడా వదిలిపెట్టాం ప్రతి ఒక్కరిని ప్రజలకి ఎగ్జిబిట్ చేస్తాం ఇంతకు ముందులాగా ముసుగులేసి బయటకు తీసుకొచ్చే పరిస్థితి కాదు ఈ రోజు ఒక పోక్సోల చిన్నపిల్ల మీద రేపెటం చేసినా రోడ్డు మీద నడిపేది నడిపించే తీసుకెళ్తాం నువ్వు కత్తి పట్టుకుని ఉన్మాదం చేయడానికి ప్రయత్నం చేసినా వాడిని కూడా రోడ్డు మీదకి తీసుకెళ్లి రోడ్డు మీద ప్రతి ఒక్కరికి వీడిలాంటి వాడు వీడు రౌడీ ఈసం చేస్తున్నాడు ఇలాంటి ఆడు వల్ల సమాజానికి ముప్పు అని చెప్పి ప్రజలకు చూపించడానికైనా రోడ్డు మీద నడిపించి తీసుకెళ్తాం అలాగే తీసుకెళ్తున్నాం కూడా రౌడీ రౌడీ షీటర్ కూడా ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చి మేము నడిపిస్తున్నాం ఇష్టానుసారంగా చేసుకుంటాము మాకు నచ్చినట్టు ప్రవర్తిస్తాము ఎవడో అడ్డు వస్తారో చూస్తామని మీరు అనుకుంటే రండి మేము చూసుకుంటాము మేము కూడా సిద్ధంగా మా డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగానే ఉంది ఎవడ పడితే వాడు వచ్చి రోడ్ల మీదకి వచ్చి కత్తులు పట్టుకుని తిరుగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఈ రోజు మీరు కాదు ఇక్కడ ఉన్నది సిబిఎన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాయి ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు